గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ దసరా.
ఎవరు లేరా?
యూట్యూబ్ హాయ్ చెప్పురా. టిక్ టాక్ వస్తుందారా? టిక్ టాక్ వస్తుంది వస్తుందా?
వస్తుంది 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 వస్తుంది.
నీకే అందరికి వస్తుందా?
చాలా మందికి వస్తుంది.
చాలా మందికి వస్తుందా? టిక్ టాక్ వస్తుందా ఫ్రెండ్స్?
ఒకసారి ట్రై చేయండి ఒకసారి అందరు కూడా, టిక్ టాక్ వస్తుంది.
అంతేనా? టిక్ టాక్ is back అంట. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఆల్రెడీ అన్నీ పోతాయట త్వరలో. ఆల్రెడీ నేపాల్లో పోయినాయి తెలుసా?
ఏందన్నా?
ఈ మూడు యాప్లు పోయినాయి నేపాల్లో.
అవునా?
చూసుకో కాబట్టి సెర్చ్ చేసి చూడండి. నేపాల్లో ఈ మూడు బ్యాన్ అయినాయి, యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్. టిక్ టాక్ వచ్చింది, అక్కడ టిక్ టాక్ ఉంది.
వాడుకున్నాడు నేను నాకేం అవసరం
ఊరియమ్మ
చేస్తాను. నేను అర్జీ బిల్ చేపిస్తున్నాను, నేను పోయి నేను చేపిస్తాను. ఇంకే ఆయన అడిగడం పోయి
బామర్దే హెయిట్రా
ఏదో ఎవరు చేపించుకున్నాను, నువ్వు పోయి చేపించుకొని వచ్చినా నేను చేపించుకున్నా.
అడిగి పోయారు.
మా సారు ఫోన్ చేస్తున్నా.
ఎంతరా పట్టినా?
ఐదు వందల యాభై.
బా నీ అమ్మ జీవితం.
నీదని చేపించా మిగతా
మీ కాడంత ఫ్రెండ్స్ కామెంట్ చేయండి.
సారు రావు.
కేజీ ఐదు వందల యాభై అంటే ఇక్కడ బోట్.
దా.
అరే బోటి తలకాయలు వీడికి ఇస్తారా? మీరు మీరు వేసుకుంటారా?
లేదు లేదు, బోటి ఏమో అల్ల కలుపుతారు, తలకాయ ఏమో ఏడు వందలు ఎనిమిది వందలు, అది ఎనిమిది వందలు అనుకుంటా.
ఆహా, తలకాయ ఎన్ని కేజీలు ఉంటుంది?
ఉండదు, రెండు ఉంటుంది అనుకుంటా.
ఏ వెయ్యి అది
వెయ్యి రూపాయలు అది.
రెండు కేజీలు
రెండు కేజీలు వస్తుంది. రెండు కేజీలు రెండు కేజీలు రెండు వందలు వస్తుంది, ఎక్కువనే వస్తుంది ఇది.
ఎక్కువ వస్తుందా?
రెండు కేజీలకి ఎక్కువ వస్తుంది.
ఆ మాట మాకు
ఇప్పుడు మీ ఇద్దరే ఇక పేగులకి బెల్ల కడిగి తెల్లగా
ఆ మాట మాకు మనసు చెప్తారు.
ఏమన్నా పెద్ద కాలాలు సాగర్ సాగర్ కాలాలు కడిగినాం.
టిక్ టాక్ బ్యాన్ వస్తుందా ఇప్పుడు?
అయ్యా ఏంది ఎక్కువ ఏంది ఈసారి నేనేం పోను కొట్టవేలు కానీ ఇక ఎంత కష్టమో తెలుసా?
నువ్వు బండ్లు మొత్తం బండ్లు నేనే ఉన్నాయి.
ఏం బీకింది వీడ? ఏమంటే ఏదో నువ్వు
ఏం చక్కగా మడతేసిన పేగులు మళ్ళా ఏదంటే నాది కాదని ఆయన అంటాడు, నాది కాదని నేను అంటాడు. అట్లే మాట్లాడతావు, ఎవడు బాగుంటావు?
గుర్తే ఉంది నాకు.
టిక్ టాక్ ఇది టిక్ టాక్
నీకు వస్తుంది టిక్ ఉరి అమ్మ, నాకు కొట్టు, నా వస్తుంది కొట్టు, కొట్టు gunti Nagaraju కొట్టు, కొట్టు
అది వస్తుంది నీది కూడా. అది నీళ్ళ కొడితే
అది పోగేనానే
gunti Nagaraju కొట్టు టిక్ టాక్. మీకు టిక్ టాక్ వస్తుందంట నీ అమ్మ జీవితం.
నేను చూస్తున్నా.
ఏది
ఎడా ప్లేస్ లేక దొరికేసి
అది gunti Nagaraju టిక్ టాక్ ఓపెన్ చేయి. ఓ నా టిక్ టాక్ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ఇది కాదు ఇంకోటి ఉంటుంది.
ఉన్నది, అది కూడా ఉంది.
రెండు ఉంటాయి. ఏది వామ్మో టిక్ టాక్లో చూడండి ఫ్రెండ్స్, నాకు ఎంతమంది ఉన్నారు?
ఇదేనా
ఏడు లక్షల ఇరవై ఏడు వేలు. ఇప్పుడు నడుతూనే ఉంది అది.
Thirty three.
Upload చేయొచ్చు వీడియోలు?
ఇప్పుడు అంటే నువ్వు చేసుకోవచ్చు, అప్లోడ్ కూడా చేసుకోవచ్చు.
అవునా? ఉరి అమ్మ, చేస్తా ఫ్రెండ్స్. అది వాడు ఈ వీడియో అయిపోయాక నెక్స్ట్ టిక్ టాక్ గురించి చేస్తా వీడియో. బోటి బాగుంది. ఇది కూడా ఇది కూడా బాగా ఆడతారా స్వామి?
అంత డిఫరెంట్ ఉంది.
ఊరికి ఆగురు నాయన. టిక్ టాక్ పోతుందంట, టిక్ టాక్ పోతుందంట, వీడియో వస్తారు వాటికి అన్నీ.
అదే బాగా బాగుంది టిక్ టాకే బాగుంది. ఎల్లప్పుడూ నవ్విస్తూ నవ్విస్తూ.